అమెజాన్ అడవుల సౌత్ అమెరికాలో విస్తరించి ఉన్నాయి. ఈ అమెజాన్ అడవులు దాదాపు 9 దేశాలలో విస్తరించి ఉంది. దాదాపు 60% అంటే ఈ అడవుల విస్తీర్ణంలో రెండవ వంతు బ్రెజిల్లోనే విస్తరించి ఉంది. Peru, Colombia, Venezuela, Bolivia, Ecuador, Guyana, Suriname, French గయానాలో విస్తరించి ఉన్నాయి. మన భూమి మీద ఉన్న మొత్తం ఆక్సిజన్లో 20% ఆక్సిజన్ అమెజాన్ ఫారెస్ట్ నుండి ఉత్పత్తి అవుతుంది. అందుకే ఈ అడవులను the lungs of the earth అని కూడా పిలుస్తారు. అలాగే ఈ అడవులని విపరీతంగా కాల్చడం వల్ల దాదాపు 30% కార్బన్ డయాక్సైడ్ విడుదల అవుతుంది. దట్టమైన చెట్లు ఆకుల వల్ల ఈ అడవి చాలా చీకటిగా ఉంటుంది. ఈ అడవులలోనే నేల మీద కేవలం 2% మాత్రమే సూర్యుని కిరణాలు పడతాయి. అంటే ఎంత దట్టంగా ఉంటుందో మీరే ఊహించుకోండి. ఇంత దట్టంగా ఉండటం వల్ల వర్షం నేల మీద చేరడానికి దాదాపు 10 నిమిషాలు పడుతుంది. అంటే ఈ అడవులు ఎంత దట్టంగా ఉంటాయో మనకి అర్థమవుతుంది. ప్రపంచంలోనే ఉన్న మొత్తం వర్షాధారం అడవులలో సగభాగం అమెజాన్ అడవులవే. ఏ కంపెనీ అయినా ఉత్పత్తి చేసే మెడిసిన్ దాదాపు 25% ఈ అడవులలోనే పెరిగే మొక్కల నుండి సేకరించి తయారు చేస్తారు. అది కూడా ఇక్కడ ఉన్న చెట్లలో కేవలం 1% చెట్లని పరిశోధించి తయారు చేసినవి. మనం తినే ఆహార పదార్థాలను coffee, chocolates, rice, tomatoes, potatoes, అరటి, మిరియాలు, పైనాపిల్స్ 80% కంటే ఎక్కువగా అడవులలోనే లభిస్తాయి. ఈ ఫారెస్ట్లో దాదాపు 400 నుండి 500 ఆటవికలో జాతులు నివసిస్తున్నాయి. వీటిలో దాదాపు 50 పైగా జాతులు ఎటువంటి సంబంధాలు లేకుండా ప్రపంచం కింద దూరంగా ఉన్నాయి. ఈ జాతులలో కొన్ని జాతులు కానిబల్స్ అనే మనుషులను తింటూ ఉంటారు. గత 40 సంవత్సరాలలో దాదాపు 20% అమెజాన్ అడవును నాశనం చేస్తున్నారు. అమెజాన్ అడవి మొత్తం విస్తీర్ణం 55 లక్షల చదరపు కిలోమీటర్లు. ఇది దాదాపు అర్జెంటీనా దేశానికి రెండింతలు. ఒకవేళ ఈ అడవులలో ఒక దేశం అయితే కనుక ఈ ప్రపంచంలోనే 9వ పెద్ద దేశంగా పరిగణించబడుతుంది. సహారా ఎడారిలో ఉండే ఇసుక గాలి వల్ల ఎగిరి అమెజాన్ అడవులలో పడి ఇక్కడ మట్టితో కలిసి నేల సారవంతమవుతుంది. దీనివల్ల కొత్త కొత్త మొక్కలు పెరుగుతున్నాయి.
55 మిలియన్ సంవత్సరాల నుండి ఈ అమెజాన్ ఫారెస్ట్ ఉంది. 11,200 సంవత్సరాల క్రితమే ఇక్కడ ప్రజలు నివసించేవారు. ప్రపంచంలోనే రెండో అతిపెద్ద నైల్ అమెజాన్ నది ఇక్కడే ఉంది. ఈ ఫారెస్ట్ మధ్య నుండి ప్రవహిస్తుంది. ఈ నది ప్రపంచంలోనే ఉన్న మిగిలిన అన్ని నదుల కన్నా 5 ఇంతలు ఎక్కువ నీరు విడుదల చేస్తుంది. కానీ దీని మీద ఒక్క బ్రిడ్జి కూడా నిర్మించలేదు. బ్రెజిల్లో ఈ నది కూడా 4 కిలోమీటర్లు అండర్ గ్రౌండ్లో ప్రవహిస్తుంది. ఈ అమెజాన్ రివర్ పశ్చిమ నుండి తూర్పుకే ప్రవహించేది. కానీ ఇప్పుడు 1987లో ఇది రివర్స్లో, అంటే తూర్పు నుండి పశ్చిమకి ప్రవహిస్తుంది. ఈ అమెజాన్ అడవులలో దాదాపు 390 బిలియన్ చెట్లు ఉన్నాయి. అలాగే 40,000 వృక్ష జాతులు, 2,200 చేప జాతులు, 1,200 పక్షి జాతులు, 400 ఉభయచరాలు, 370 పాము జాతులు నివసిస్తున్నాయి. ఈ అడవులలో మనకి తెలియని ఎన్నో వింతైన, క్రూరమైన, విషపూరితమైన జంతువులు ఉన్నాయి. మనకి తెలిసిన anaconda, jaguar, coomb, spider monkey, blue poison monkey, ఎంతో విషపూరితమైన బుల్లెట్ యాక్స్ ఇక్కడే ఉన్నాయి. ఈ ఫారెస్ట్లో విషపూరితమైన పిరానా చేపలు, ఎలక్ట్రిక్ ఈల్ చేపలు, పింక్ రివర్ డాల్ఫిన్, ఇంకా అనేక రకాలైన చేపలు ఉన్నాయి. ఈ ఫారెస్ట్లో the real Victoria water lily అనే ఆకు ప్రపంచంలోనే అతిపెద్ద ఆకు పేరు కాల్చింది. ఇది కూడా ఈ అడవుల్లోనే పెరుగుతుంది. ఇవి 3 మీటర్ల వరకు ఉంటాయి. దాదాపు 40 కేజీల వరకు బరువునే మోయగలవు. అమెజాన్ అడవులు 2.5 మిలియన్ కీటకాలు నివసిస్తాయి. ఇక్కడ పెరిగే తాబేళ్లు కన్నీళ్లు తాగి బతుకుతాయి. ఈ ఫారెస్ట్లో దాదాపు 207 పక్షుల రకాలుగా ఉన్నాయి. దాంట్లో టౌకిన్ అనే పక్షి అడవుల్లోనే ఉంది. దీని కూత దాదాపు 6 మైళ్ళ దూరం వరకు వినిపిస్తుంది. ఈ అడవుల్లోనే రోడ్డు ద్వారా చేరుకోలేని ప్రపంచంలోనే అతిపెద్ద నగరం ఉంది. ఇది అమెజాన్ డీప్ ఫారెస్ట్లో ఉంది. ఇక్కడ సుమారు 40,000, సారీ, 40 లక్షల మందిగా పైన నివసిస్తూ ఉన్నారు.